సంఘాల్లో యవనస్తుల కూడిక నడిపించడం అన్నది చాలా ప్రయాసతో కూడిన విషయం. సండే స్కూల్ నడిపించడం చాలా తలకైపోటు. మళ్ళా సండే స్కూల్ దశ దాటి యవన ప్రయాణం కంటే అసలు వాళ్ళ తెలివితేటలు వేరు కదా, అవునా? ఒక కుటుంబం చక్కగా ఒక మందిరానికి వెళ్ళే ఒక చక్కని కుటుంబం, కుటుంబ సమేతంగా ప్రార్థనకి వెళ్ళే ఒక కుటుంబం, వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకు, చక్కగా జాబ్ హోల్డర్సే, చక్కగా చక్కని మందిరానికి వెళ్తారు. ఆ సంఘంలో సండే స్కూల్ జరుగుద్ది, యూత్ రిట్రీట్స్ కూడా జరుగుతాయి. సండే స్కూల్ పరిచయం జరుగుద్ది, అలాగే యవనస్తుల కోటలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇతడు చిన్న పిల్లగాడు ఉన్నప్పుడు, సండే స్కూల్ దశలో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ ఆదివారం పూట లేపుతుందరే, సండే స్కూల్కి వెళ్ళాలి లెగరా అని. ఎంత లేపుతున్నా కూడా దుప్పటి ఇటు వేస్తున్నాడు, అటు వేస్తున్నాడు, దిండి తిరిగేస్తున్నాడు, కానీ లెగట్లే. ఇక ఆమె లేపుతా ఉంటే విసుగుపోయి అంటాడు, అమ్మా నాతో నీకేం పని అన్నాడు. ఈ మాట ఎవరందా మాట? యోహాను సువార్త 2వ అధ్యాయంలో. అయ్యి బాబు నాకు ఇన్ని వాక్యాలు వచ్చేసినాయి, నానే పడుకోలే నాన్న, ఇన్ని వాక్యాలు వచ్చినాయి కానీ వాళ్ళమ్మ కదపలే. ఒక్క డైలాగ్, ఏ డైలాగు? అమ్మా నాతో నీకేం పని అన్నాడు. అయిపోయింది సండే స్కూల్ దశ అయిపోయింది, వయసులోకి వచ్చాడు. కుర్రోడు కదా, కుర్రోడు కాస్త వెర్రోడే, పిల్లలతో కలిసి తిరుగుతున్నాడు రోడ్ల మీద. చర్చిలో యూత్ మీటింగ్ జరుగుతూ ఉంది. అరే చర్చిలో పాస్టర్ గారు యవనస్తుల కొరకు ప్రయాసపడి కోటలు పెట్టాడు కదా, యవనస్తుల కోటం మన చర్చిలో జరుగుతుంది కదరా, సహవాసంలో జరిగే కోటం వెళ్ళొచ్చు కదరా అని వాళ్ళ నాన్న దారిని ఆగపడి ఆపి అడిగితే అంటాడు, తండ్రి నాకు ఇంకా సమయం రాలేదన్నాడు వీడు. నాకు ఇంకా అయ్యి బాబు నా కొడుకు అసలు యూత్ మీటింగ్కి వెళ్ళిపోయినా ఎన్ని వాక్యాలు వచ్చినాయని చెప్పి సర్లే నాయన వెళ్ళిపోయాడు, సర్లే నాయన వెళ్ళిపోయాడు. ఇతను చదువుకున్నాడు, ఉద్యోగం ట్రై చేస్తున్నాడు. మరి ఉద్యోగం చేసుకునే కదా మంచి పిల్లని చేసుకొని చక్కగా సెటిల్ అయ్యేది. ఇక సంబంధం ఏదైనా రావాలంటే ఉద్యోగం రావాలా. ఇప్పుడు ఇతగాడు తిప్పలు పడి ప్రార్థన చేస్తున్నాడండి, తిప్పలు పడి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు సహాయం చేయకపోతే నాకు ఎవడు సహాయం చేయలేడు రా నాయనని ఇక చూసుకో కింద మీద పడి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు ప్రత్యక్షమయ్యే ఆయన చెప్పిండే ఏంటి తెలుసా? కుమారుడా నాతో నీకేం పని అన్నాడు ఆయన అని లటుకుని మాయమైపోయాడు. ఈ డైలాగ్ ఎవడు చెప్పినట్టుగా ఉంది అని గుర్తు చేస్తే ఇతగాడు చెప్పిన డైలాగ్ అది. అయ్యి బాబో నా డైలాగ్ నాకే చెప్తున్నాడు ఈయన. అయ్యా నువ్వు కాకపోతే నాకు ఎవడు సహాయం చేయలేడు నాయన, నాకు ఉద్యోగం కావాలయ్యా, ఉద్యోగం ఉంటే మంచి పిల్లలు చేసుకోవచ్చు నేను, కాస్త లేకపోతే నా పరిస్థితి తేడా పడుతుంది. ఓ ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు. మరలా కొంతకాలం దేవుడు ప్రత్యక్షమయ్యాడు. కుమారుడా నా సమయం ఇంకా రాలేదన్నాడట ఆయన. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరి కాడైనా మనం తెలివితేటలు ప్రదర్శించవచ్చాము కానీ దేవుని కాడ మాత్రం తెలివితేటలు ప్రదర్శించకూడదు.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని బుద్ధిగా చర్చికి వచ్చి చక్కగా వాక్యం విని బలపడితే, బాగుపడితే మనం అనేకులకి దీవెనకరమే కాదు, కొన్ని తరాలకి ప్రయోజనకరంగా మారుతాం. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. కొన్ని తరాలకి దీవెనకరంగా మారిపోతాం. కనుక దేవుని సన్నిధి చాలా విలువైంది. పైపెచ్చు యవ్వన ప్రాయం చాలా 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 ప్రాముఖ్యమైంది. మనం తీసుకునే నిర్ణయాలే మన దిశను నిర్ధారిస్తాయి. యవ్వన ప్రాయంలో మనం తీసుకునే నిర్ణయాలే మన జీవితానికి పునాదిగా మారుతాయి. కనుక యవ్వన ప్రాయం చాలా విలువైంది. మీరు ఒక వాక్య భాగాన్ని చదివితే బాగుంటుందని ఆశపడుతున్నాను. కీర్తనల పుస్తకం 127వ అధ్యాయం 4, 5 వచనాలు.
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు
అందరూ చెప్పండి. యవ్వన కాలమున పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. చెప్పాలి.
వారితో అమ్ముల పొది నింపు
వారితో తమ అమ్ములు పొదు నింపుకొనివాడు ధన్యుడు, అట్టివాడు సిగ్గుపడక తమ విరోధులతో గుమ్మములు కాడ నిలబడి వాదిస్తారు. ఎంత అద్భుతమైన మాట అండి అది, చాలా అద్భుతమైన మాట, ఒక తరాన్ని కట్టగలిగిన మాట, యువతను దేవుని కొరకు సమకూర్చగలిగిన దేవుని మాట, దేవుని ఆలోచన. ఈ టైంలో మనం రకరకాల సలహాలు తీసుకుంటాం. యవన ప్రాయంలోకి వచ్చాక రకరకాల సలహాలు మనం తీసుకుంటాం, రకరకాల సలహాలు బట్టి నడవాలని చూస్తూ ఉంటాం. దేవుడు చెబుతున్నాడు, యవ్వన కాలమును పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాలట, అట్టివాడు తన అంబులు పొది నింపుకునేవాడు ధన్యుడు. వాళ్ళు ఏం చేస్తారట? విరోధులతో తమ గుమ్మముల కాడ నిలబడి వాదిస్తారు. తల్లిదండ్రులు కూడా ఒక జ్ఞానోదయం కలిగించే మాట. యవన ప్రాయంలోకి వచ్చినప్పుడు మన పిల్లలు మనం అసలు మనం ఒక నిర్ధారణ కలిగి, అంటే ఒక నిశ్చితమైన ఆలోచన కలిగి మందిరాన్ని తీసుకురాం. సండే స్కూల్ పంపిస్తారండి. క్రిస్టియన్ కాలేజ్లో ఉన్న అలవాటు చక్కగా సండే స్కూల్ పంపిస్తారు, బాగానే ఉంటుంది. వాడు వయసుకు వచ్చిన తర్వాత 10th class అయిపోయిన తర్వాత వాడి హెయిర్ స్టైల్ మారిపోద్ది, వాడి రూపురేఖలు మారిపోతాయి, వాడి సూపులు మారిపోద్ది, ఆడేదో ఎరగబొడిచే వాళ్ళు చూస్తుంటాడు మనల్ని. మనం ఏం చెబుతామండి? మనం చూసే కథలేగా. ఆడేదో ఎరగబొడిచేవాడు చూస్తుంటాడు, ఇక ఏదో దేశాన్ని ఉద్ధరించే వాళ్ళే చూస్తుంటాడు, దేశ నెంబర్ కటింగ్ చేసుకొని. ఏంటంటే దేశ ముదురు అంటాడు, ఈ పెద్ద ముదురు. డైలాగులు చూడండి, నా మాట నేనే అన్న అంటాడు. బైబిల్లో ఒకడున్నాడు శానా పట్టినోడు, ఆడేమంటున్నాడు? నా మాట నేనే అన్న అంటాడు. శానా పట్టినోడు చెప్పే డైలాగులు ఇవి.
నీ మాట నువ్వే అనవా? సర్లే బాబు, దేవుని మాట నేను బాగుపడతాంగా. అజ్ఞానంతో ఆలోచించే ఆలోచనలండి. దేవుని వాక్యం చెబుతుంది, యవ్వన కాలం పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాలు. నేను కొత్తలో ఆ వాక్యం చదివాక ఆశ్చర్యం, యవ్వన కాలం పుట్టడం ఏంటి అంటే మంచి వయసులో పెళ్లి చేసుకుని పిల్లలు కనాలా? యవ్వన కాలం ఎట్ట పుడతాం? పుడితే చిన్న బిడ్డలకు పుడతాం, వయసు పెరిగే కొలది యవ్వన ప్రాయంలోకి వస్తాం. డైరెక్ట్గా యవ్వనస్తుగా పుట్టంగా అట్ట కుదరదు. మరి మంచి వయసులో పెళ్లి చేసుకుంటే అబ్బే అది కాదు. యవ్వన కాలంలో పుట్టిన కుమారులు అంటే పుట్టడంలో రెండు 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 పుట్టుకలు ఉన్నాయి. ఒకటి తల్లిదండ్రుల ద్వారా భౌతిక సంబంధంగా మనం జన్మిస్తాం. రెండో పుట్టుక ఉంది, ఏంటది? బాప్తీసం ద్వారా తిరిగి జన్మించడం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నికోదేము లాంటి ధర్మశాస్త్ర ఉపదేశకుడికి అర్థం కాలేటే ఆలోచన. యేసుప్రభు దగ్గరికి వచ్చి అడిగా మాట్లాడుతున్నప్పుడు, నువ్వు తిరిగి జన్మిస్తే ప్రభువా మరలా నా తల్లి గర్భంలో పోయి నేను ఎలా రాగలను అన్నాడు. దేవుని ఆలోచన మేధావులు కూడా అర్థం కాలే, మేధావులు కూడా అర్థం కాలే. కానీ దైవికమైన నడిపింపును కలిగిన వారు మాత్రం దాన్ని గ్రహించగలుగుతారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని అనుగ్రహం కలిగిన వారికే ఈ విషయాలు అర్థమవుతాయి. అంటే మనం ఎవరో దేవుని అనుగ్రహాన్ని పొందిన వాళ్ళం. ఈరోజు వాక్యం నీకు అర్థమవుతుందంటే, వాక్యాన్ని గ్రహిస్తున్నావంటే, వాక్యంలో ఉన్న ఆలోచన నీకు అర్థమవుతుందంటే ఎవరు నువ్వు? దేవుని అనుగ్రహాన్ని పొందిన వ్యక్తివి. బైబిల్ ఆ మాటను చూడండి ఒకసారి, మత్తయి సువార్త. ఇవి చాలా విలువైన మాటలండి, చక్కగా రాసుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. మత్తయి సువార్తలో చక్కని మాట, 19వ అధ్యాయం 11వ వచనం.
అందుకు ఆయన, అనుగ్రహము నొందిన వారు
అనుగ్రహము నొందిన వారు తప్ప మరి ఎవరును ఈ మాటను అంగీకరించరు.
తప్ప ఈ మాట
పైన కొంచెం చిన్న వివాదాస్పదమైన విషయాన్ని అడుగుతారు యేసు ప్రభు దగ్గరికి వచ్చి పరిసయ్యులు. ఏందయ్యా అంటే ఆయన శోధించాలని, అసలు ఆయన ఏం చెబుతాడని. అంటే ఒక ఆమె ఒక అతను పెళ్లి చేసుకుందండి. ఈమె పెళ్లి చేసుకున్న అతనికి ఇంకా 6 తమ్ముళ్ళు ఉన్నారు. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఒకవేళ పెళ్లి చేసుకున్న భర్త చచ్చిపోతే మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా తమ్ముడు చేసుకోవాలి ఈమెని. అట్లా రెండో వ్యక్తిని చేసుకుని అతను కూడా చచ్చిపోయాడు, మూడో వ్యక్తి, అట్లా 7 చచ్చిపోయారు. ఈమె కూడా చచ్చిపోయింది. పరలోకానికి వెళ్ళిన తర్వాత ఈమెకి ఎవరు భర్త అని అడుగుతున్నారు. అక్కడ దేవుడు చక్కని ఆలోచన చెప్పి మాట్లాడుతా, అరే బాబు పైన పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని కనడం, ఎక్కడున్న ప్రాజెక్ట్ అక్కడ ఉంటుంది అనుకుంటున్నావా? ఎక్కడ ఎట్లా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కానీ తిప్పలు పడి ఇక కరెంట్ బిల్లు కట్టుకోలేక, ఫోన్ బిల్లు కట్టుకోలేక పాట పాడి ఏ పాట పాడతాడు వీడు? నేను ఒక ఆటో ఎక్కా, నేను సేవలో కొత్త తొల్లిడి దినాలు తిరుగుతున్నప్పుడు భీమవరం ఏరియాలో ఆడు ఆటో ఎగ్గాని పెట్టాడు ఒక పాట, సత్యగోళ్ళ సత్యగోళ్ళ అడ్డం పెట్టి దొరుకుతున్నాడు. ఓరి నా సంపుతాయిందిరా నాయన, నీ దండం పెడతా, నువ్వు సత్య చావరా, మమ్మల్ని చంపుతావు ఏందిరయ్యా? సత్యగోళ్ళ సత్యగోళ్ళ అంటున్నాడు వీడు. సత్యవాడు చావకుండా మమ్మల్ని చంపుతావు ఏంది? విచిత్రం కాదు, చాలా విచిత్రం. లోకపోకడ మనుషులకి మూర్ఖత్వం నేర్పుతుంది, దేవుని నడక మనుషులకి జ్ఞానాన్ని ఇస్తుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్త, దేవుని అనుగ్రహం పొందిన వాళ్ళు తప్ప మరి ఎవ్వరికి యేసయ్య మాటలు అర్థం కావు, అంగీకరించలేరు. ఈరోజు దేవుని వాక్యం అంటున్నావంటే, దేవుని వాక్యం నీకు అర్థమవుతుందంటే, దేవుని సన్నిధి బుద్ధిగా వస్తున్నావంటే నువ్వు దేవుని అనుగ్రహం పొందేవా? ఆ దేవుని ఆగ్రహానికి గురవుతావా? అనుగ్రహం అంటే దేవుని దయ, ఆగ్రహం అంటే కోపం. దేవుని కోపానికి మనం దగ్గర కాం, దేవుని దయకు దగ్గర అవుతాం. యవన కాలంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాలు. అంటే యవన ప్రాయంలో మనం క్రొత్తగా జన్మించాలంటే బాప్తీసం తీసుకోవాలి, అనుభవం గుండా నడిపించబడినట్లుగా దేవుని సంఘంలో నాటబడి లోతుగా వేరుపారి వేర్లు తన్ని మనం అనేకులు ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. కీర్తనకారుడు చక్కని మాట అంటాడు చూడండి కీర్తన భాగంలో, యవన ప్రాయంలో యవనస్తుడు ఎక్కడ ఉంటే ఆశీర్వాదం? బజార్లోనా, రోడ్ల మీదనా, బస్ స్టాండ్ల కాడ, లేకపోతే కాలేజీ పాయింట్ల కాడ నిలబడ్డామా, టీ స్టాల్ కాడ, ఎక్కడుంటే దీవెనకరంగా ఉంటాడు ఈ వ్యక్తి? కీర్తనల పుస్తకం 144వ అధ్యాయం 12వ వచన భాగం చదవండి.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరముల మీద ఎక్కిన పూల కమ్మముల వలె ఉన్నారు.
జాగ్రత్తనండి. ఒక యవ్వన బిడ్డ, యవ్వన తల్లి, యవ్వన తమ్ముడు, ఒక వ్యక్తి దేవుని మందిరంలో మందిర అనుభవం కలిగి ఉంటే ఆ వ్యక్తి పట్టణానికి, ప్రాంతానికి ప్రయోజనకరంగా మారుతాడు, ప్రయోజనకరంగా ఉండగలుగుతాడు. కనుక మందిర అనుభవం చాలా అవసరం. ఈరోజు చాలా సంఘాలు మనం చూస్తాం కదా, ఈ హైదరాబాద్లో చాలా మందిరాలు మీకు కనబడవచ్చు. కొన్ని కొన్ని సంఘాల్లో సండే స్కూల్ పరిచర్య ఉండదు, డైరెక్ట్గా చర్చి కార్యక్రమాలు సాగుతాయి. ఏందయ్యా అంటే ఆ పిల్లలు రారనో లేకపోతే తల్లిదండ్రులు పంపరు, ఏవో కారణాలు కనబడతాయి ఆడ. లేకపోతే మా సంఘానికి వచ్చే కుటుంబాలు కొంచెం దూరం సార్, వాళ్ళు ప్రార్థన రావడం కొంచెం కష్టం అండి, మళ్ళీ పిల్లలన్నా కూడా కష్టమే కదా అని. నేనంట సండే స్కూల్ పరిచయం నార్మల్ లాంటిది, అవునా కదా? సంఘానికి సండే స్కూల్ పరిచయం ఉండాలి వద్దా?
సండే స్కూల్ పరిచర్యలో కొనసాగుతూ maximum minimum 10th 9th class వరకు సండే స్కూల్ పరిచర్యలో కంటిన్యూ అవుతా ఇతడు ఏ కూటంలో షిఫ్ట్ అవ్వాలి? యవనస్తుల కూటంలో సభ్యులుగా రావాలి. ఈ లింక్ ఉంటేనండి భలే ఉంటుందండి. అసలు సంఘం ఎంత పటిష్టంగా ఉంటుందో తెలుసా? ఎట్లా ఉంటుంది అంటే మనం చదివే 127వ కీర్తన భాగంలో అట్టివాడు తమ విరోధులతో గుమ్మం కాడ ఏం చేస్తాడు? తలకాయ తీసుకొని ఉంటాడా? అరే నీ చర్చికి వచ్చే వాళ్ళు అసలు మామూలు వాళ్ళు కాదురా అంటే పాస్టర్ గారు ఏ మరి ఏమనుకున్నావు ఏంది అని కాలు దగ్గర రాస్తాడా? సిగ్గుచేటే కాదండి. ఇప్పుడు సంఘాన్ని తండ్రి ఎవరు? సేవకుడేగా. ఇప్పుడు సంఘానికి వచ్చే పిల్లలు మంచిగా ఉంటే ఎవరికి ఎవరు ఘనత? చూడండి, పలానా చర్చికి వెళ్ళే పిల్లలు ఎంత అంత ఆత్మీయులండి. సేవకుని పలకరించే పలకరింపు ఏంది, వాళ్ళ విధానం ఏంటి చూడండి. ఫంక్షన్లకు వచ్చిన అల్లరి చిల్లర ఉండరండి, చక్కగా మర్యాద పలకరిస్తారు. చూసిన పని వచ్చిన పని చూసుకుని పోతారు. ఎంత ఘనంగా చెప్తారండి. కొంతమంది మీ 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 సంఘం వాళ్ళు వచ్చారండి, అసలు మామూలు లేదంటే వాడు పొగిడాడో తిట్టాడు అర్థంగా మేము సగం చావాలా. ఆ మామూలు లేదంటే అసలు ఏం చేయడు వాడు. అట్టి వారు తమ విరోధులతో సిగ్గుపడక, మా విరోధి ఎవడు? సైతానుగాడు. సిగ్గుపడకుండా వాడితో వాద్యమాడగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మన కుటుంబాల్లో యవన పిల్లలు కూడా అట్లా ఉంటేనండి మనం తలదించుకోం. కొంతమంది యవన ప్రాయంలోకి వచ్చిన తర్వాత తొందరపాటు నిర్ణయాలు బట్టి, ఉద్రేకభరితమైన నిర్ణయాలు బట్టి, పనికిమాల సహవాసాలు బట్టి, పనికిమాలిన ఆలోచనలు బట్టి కొంతమంది లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. వాళ్ళు బట్టి తల్లిదండ్రులు తలదించుకుంటున్నారా, తలెత్తుకోకుంటున్నారా? తలదించుకునే పరిస్థితి ఎంత సిగ్గుచేటండి. కొంతమంది మేము సేవకులు కాదా, కొన్ని కొన్ని కుటుంబాలకు వెళ్తే అయ్యా మా పెద్దోడి కోసం ప్రార్థన చేయ, వాడు జడల బర్రె. ఏ బర్రె? ఎవరు? జడల బర్రె అట. ఎందుకంటే వాడు జుట్టు అట్ట ఉంటుంది. ఆడపిల్ల కూడా ఏది అన్ని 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 పిలకలు ఈడేస్తాడు, అన్ని పిలకలు. ఏందిరా అయ్యి అంటే ఫ్యాషన్ అంటాడు. సైతానికి బేటాగాడిలా చూస్తుంటాడు వీడు. ఆడు సూపు వేరుగా ఉంటుంది, ఆడు తీరు వేరుగా ఉంటుంది. ఒక కుర్రోడు పెట్టలు కొట్టేవాళ్ళ ఉడతసార్లు వేసుకొని వస్తున్నాడు కటింగ్ చేయించుకొని. అప్పుడే కటింగ్ షాప్ గురించి వస్తున్నాడు. పిలిచేవాడిని, ఏందిరా అబ్బాయి ఏందిరా ఈ కటింగ్ అసలు ఏందిరా? అరే నీ ఫేస్ తగ్గట్టు కటింగ్ ఉంటే అంత బాగుంటుందిరా, చక్కగా చూడముచ్చట ఉంటుంది కదరా, నీ ముఖాన్ని తగ్గట్టు ఉంటారా కటింగ్ ఉంటే బాగుంటుందిరా. ఆడెవడు వేసాడు నువ్వు ఏంది అంటే, పాస్టర్ గారు సరైనోడు కటింగ్. ఏంటి సరిసి కొట్టేవాడు కొంపలో లేక కాదు, సరిసి కొట్టేవాడు కొంపలు ఉంటే ఈ కటింగ్లు వేస్తావు నువ్వు, ఓడత సారలు నువ్వు. ఎంత విచిత్రం అండి. గట్టి మాట్లాడితే ఫ్యాషన్ అంటాం, ఎవరో ఎవరో చేశారు మా హీరో అంటాం. మరి యేసుప్రభు నీ హీరో కాదా? హీరో కాదా? మరి యేసుప్రభు నీ రోల్ మోడల్ అయితే ఆయనలా బతకొచ్చుగా, ఆయనలాగుంటే ఎంత ఆశీర్వాదం అండి.